అటువంటి అన్నం తినరాట. ఒకరు తొంటి పట్టుకొని, ఒకరు ముంగటి కాలు జబ్బ పట్టుకొని, మద మాంసాలు పట్టుకొని ఆ చెట్టుకోలు గుట్టకోలు బండకోలు వెళ్ళిపోయి ఆ బండ సాటుకోలు ఈ బండ సాటుకు పోయి ఏడుగురు చెంచాలు మద మాంసాలు తింటూ ఉన్నారమ్మా. మద మాంసాలు కడుపు నిండా తిన్నాక చెంచోళ్ళు ఏమంటాండు, అక్క ఇంత కట్టబడి మన కొడుకు రెండు పెద్ద పుల్ల చంపిండంటే మన కొడుకు ఏమన్నా ఉంచినవా?
చెల్లె, నేను బాగా పెద్దది వచ్చిన అక్క.
ఏంటిదే
ఒక మాట
తోకమట్టలే ఉంటదే,
అక్క, అటు ఇసురుకొని ఇటు ఇసురుకొని ఉన్నదంతా అలానే ఉంటది.
అటు ఇటు ఇసురుతాయి కాబట్టి ఉన్న ఛాయారం అంతా తోకకు దిగుతుందా? నేనైతే కొడుకు తింటాడా అని కొడుకు చెబుతుంటా ఉంచింది.
చెబుతుంటలకేం పాడైతుంది, నమ్మకుంటదా?
ఏ కమ్మ కమ్మ ఉంటాయట. నువ్వే ఉంచినవేవో లచ్చు
అది ముక్కు దూరం వచ్చింది.
ఉక్కు దూరం ఇదే ఉంచిందో రాదు
రాజు అదే ఉంటుంది
ముట్టుకూస బొక్క నీ మొఖం పాడువాడ.
అక్క.
మనం మెత్తడిదంతా మనం దీని పొలగాని గుత్త బొక్కలు ఉంచితే. అయినా చెల్లె మరి కాదంటే చూడు పోరడు గట్టున్నాడు. మనం ఇయ్యాల చూడు ఏడుగురు ఉన్నాం. మనం కొట్టని షికారు ఆడొక్కడు కొట్టిండంటే రేపు రేపటికల్లా మనం ఎప్పుడు మనం కలిసి ఉంటామా?
ఉండం.
ఎన్నడన్నా కోపం వస్తే మన ఏడుగురున్నాడు ఒక్కటే గుద్దుకు చంపుతాడు.
అక్కడే అక్క.
వీడు ఉత్తోడు కాదు, చిన్న చిన్న పోరడు కాదు అక్క. ఆడు రల్లల్లో పుట్టేనా రారంగుల పోరాడు, రల్లల్లా పుట్టేనా రారంగుల పోరాడు, చెత్తల్లా పుట్టేనా చెత్త చిక్కుల పోరాడు, చెత్తల్లా పుట్టేనా చెత్త చిక్కుల పోరాడు. ఏమిటా అక్కలారా మరి ఆడు రల్లల పుట్టిండు రారంగుల పోరాడు, చెత్తల్లో పుట్టిండు చెత్త చిక్కులోడు. ఓ అక్కలారా, కన్న తండ్రి లేకుండా వాడు పుట్టిండంటే కన్న తండ్రి కాసుకు పోతే పిన్న తండ్రికి పుట్టినోడు వాడు అక్క. గొల్లల్లో కూడుకోని సిక్కటి చల్ల కన్నది అన్నీ, మరి కౌంటర్లో కూడుకోని సిక్కటువంటి తీయటి కళ్ళు కన్నది వాణ్ణి. తిరుపతి పోయేతో వల్ల తీగ వెసల్ల కన్నది, అటువంటి పర్వతం పోయేతో వల్ల పచ్చ వెసళ్లకు అన్ని ఆ కన్న తల్లి కన్నది అక్క. పోరని మీద మన్నూరా, పోరని మీద దుమ్మురా, పోరని మీద మన్నూరా, పోరని మీద దుమ్మురా. అక్క వాడు ఒక్కడికి పుట్టలేదు.
చెల్లె,
కన్న తండ్రి కాసుకోతే పిన్న తండ్రికి పుట్టిండు. గొల్లల్లో కూడుకొని చిక్కడు చల్ల కనవచ్చు, గౌండల్లో కూడుకొని తీయటి ఈత కళ్ళు కనవచ్చు. అయినా వాడు రాళ్లలో పుట్టిండు రారంకుల పోరడు, బండల్లో పుట్టిండు బండగడుసు పోరడు. మరి ఏడుగురు చెంచోళ్ళు కడుపు నిండా మద మాంసాలు తిన్నాక చూడు పిల్లగాన్ని ఏనాడు పెట్టి చేపలు పెడుతున్నారాట.
అయ్యో అక్క, మరి మనం తిన్నాం కదా, మన కొడుకెట్టు ఆయన కొడుకును వీళ్ళు ఒకసారి.
చెల్లె, మరి కొడుకు ఎక్కడుండి కనబడతలేడు కానీ,
కొడుకా కొడుకా శివకుమార స్వామి,
ఎక్కడున్నాడే కొడుకు కనబడతలేడు కానీ,
కొడుకా కొడుకా శివకుమార స్వామి.
ఏడ కనబడతలేడే?
పొయ్యి లేదు కొడుకు లేదు. అయ్యో ఇల్లు నేను రంగా ఇల్లావు దుమ్మె కొడుక ఇల్లాలు దుమ్మె, అందులో నా మనసు అనుమానమాయ కొడుక అనుమానమాయ, అందులో నా మనసు
అనుమానమాయ కొడుక అనుమానమాయే, తాలూకలాయ కొడుక తాలూకలాయే
తప్పది నా మాట తప్పది నా మాట తాలూకలాయ కొడుక తాలూకలాయ, ఎక్కడి పులి వచ్చి ఎత్తుక బాయ కొడుక తోలుక బాయే.
తాలూకలాయే కొడుక ఎత్తుకపాయే
అయ్యో దొడ్డలు నేను రంగా దూరావు దుమ్మె కొడుక దూరావు దుమ్మె, అప్పుడే నా మనసు అనుమానమాయ
రావుమే అనుమానమాయ కొడుక అనుమానమాయే
తప్పది నా మాట తాలూకలాయ కొడుక తాలూకలాయ, ఎక్కడి పులి వచ్చి ఎత్తుక బాయ కొడుక తీసుక బాయే.
తాలూకలాయే
అయినా అడవి లోపల చెంచోళ్ళు అనరాని మాటలని కొడుకా కొడుకని పిలుస్తున్నారు. ఆ చెంచోళ్ళన్న మాటల్లో గయుడు పిల్లగాడు శివకుమార స్వామి బండ సాటుకుండి మనసార ఎన్నడు చెట్టు సాటుకుండి నరసవును పెట్టిండో.
పిల్లగాడి కుండల వలిగి రెండు భాగాలు అయితే భగవంతా ఇన్ని రోజుల బట్టి ఇందా నా తల్లి ఎవరో నాకే తెలియలేదు. ఆగో ఎటువంటి క్రియవాతి నా కన్న తల్లి. నిజమే, ఎన్నో రోజుల తండ్రి చూస్తాను, నా తండ్రి ఎవరో లేడు, తండ్రి లేని తల్లిని నేనెట్లా జన్మించినో తెలియరాయే. ఇప్పుడే మా తల్లి గిరియవా దగ్గరికి వెళ్ళిపోయి నాకన్నా తండ్రి ఎవరు అడుగుతా అని పిల్లగాడు చెంచళ్ళకు కనబడకుండా ఉర్రళ్ళకెళ్ళి కుర్రాళ్ళ కుర్రాళ్ళకెళ్ళి ఉర్రళ్ళ వెళ్ళి పిల్లగాడు తరా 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 ఏనాడు కనుక కుప్పుకొండ గుడి చల్లా అగో పోతున్నాడు పిల్లగాడు ఆ శివ కుమారస్వామిరా. ఆ గిరియవా దగ్గరికి వచ్చే వల్ల కానీ మరి కూడలు కట్టుకుని మరి ఊడల్లా ఊతువరగా తల్లి ఉయ్యాల ఊగుతున్నది. తల్లి దగ్గరికి వచ్చిన పిల్లగాడు ఏమంటే ఉన్నాడా? అమ్మా గిరియవతి, అమ్మా నేను వేటకైనా కడప పాట నేర్చుకున్నా, నేను పాడే పాటకు సమాధానం చెప్పగలుగుతావా అమ్మా?
కొడకా శివకుమార స్వామి, చెప్పే సమాధానం ఉంటే చెప్తా గాని చెప్పని సమాధానం నేనైతే చెప్తున్నా ఆయన.
అమ్మా అయ్యో ఇత్తులేని చెట్ట గిరియవాతి తల్లి గిరియవాతి, ఆ చెట్ట వచ్చిందా గిరియవాతి తల్లి గిరియవాతి, ఇత్తులేని చెట్ట తల్లి గిరియవతి చెట్ట వచ్చింద గిరియవతి తల్లి గిరియవతి ములకాలెన్న గిరియవతి తల్లి గిరియవతి అది తీగెత్త వారింద గిరియవతి తల్లి గిరియవతి ఏ తీగాలెంద గిరియవతి తల్లి గిరియవతి పూతెత్త వచ్చింద గిరియవతి తల్లి గిరియవతి పూత పోతే గిరియవతి తల్లి గిరియవతి అది కాయత్త కాసింద గిరియవతి తల్లి గిరియవతి కాయాలెందే గిరియవతి తల్లి గిరియవతి పండెత్త వండిన గిరియవతి తల్లి గిరియవతి ఏ పండు లేకపోతే గిరియవతి తల్లి గిరియవతి పక్షుల గిరియవతి తల్లి గిరియవతి అలా కొట్టంద గిరియవతి తల్లి గిరియవతి అల్లెత్త వారిన గిరియవతి తల్లి గిరియవతి ఏ అద్దాలంటే గిరియవతి తల్లి గిరియవతి గుంటలు నిండిన గిరియవతి తల్లి గిరియవతి గుంట నిండా పోతే గిరియవతి తల్లి గిరియవతి పంటెత్త వండిన గిరియవతి తల్లి గిరియవతి పంట వండిన గిరియవతి తల్లి గిరియవతి ప్రజల గిరియవతి తల్లి గిరియవతి ఏ ఆపద గిరియవతి తల్లి గిరియవతి ఆగత్త వచ్చిన గిరియవతి తల్లి గిరియవతి నీకు భర్త లేకపోతే గిరియవతి తల్లి గిరియవతి నేనంత పుట్టిన గిరియవతి తల్లి గిరియవతి నన్ను కన్నా తండ్రి గిరియవతి నా గిరియవతి ఆ తండ్రి ఉన్న గిరియవతి తల్లి గిరియవతి ఏమే తల్లి గిరియవతి నాన్న తాడు చెప్పబోతే నిన్ను ప్రాణాల బతకనయ్యా. అమ్మా గిరియవతి, నన్ను కన్నుళ్ళు ఎవరు నిన్ను కొన్నోళ్ళు ఎవరే అమ్మా?
గప్పుడు గానాడు కన్న కొడుకు శివకుమారస్వామి గిరగిర ఉరికచ్చి కన్న తండ్రి జాడలు అడుగుతున్నాడే అవ్వా. అలనాడు కాలం లోపల కన్న తండ్రి జాడలడగంగా గా కన్న తల్లి గిరియాదిగి కొడక నాడు వేల దుఃఖమురా నా కొడక, వేల దుఃఖమురా నా కొడక,
కొడకా
నేటికల్లా తెచ్చినావా నానా కొడుకు, నేటికల్లా తెచ్చినావా నా కొడుక, ఏమిరా నా కొడుకు శివకుమార స్వామిరా, నా కొడుక ఎల్ల ఈ రోజున కొడుక ఎల్లమ్మ గర్భార పరశురాముడు పుట్టి కన్న తన్ని జాడలు అడిగినట్టు నీ అయ్య జాడలు అడుగుతున్నవార కొడుక. కొడుక లంగానే కాదు నా కొడుకు,
నేడు రంగాలు కాదు నా కొడుకు,
కొడుకా నేను దొంగని కాదు నా కొడుక,
నేడు దొంగలు కాదు నా కొడుకు,
నేను లంగనాయిక రాలేదు నా కొడుక,
దొంగనాయక రాలేదు నా కొడుకు,
నేను దొంగనాయిక రాలేదు నా కొడుక.
దొంగనాయక రాలేదు నా కొడుకు,
ఓరి కొడుక నేను రంగనాయిక లేదు కొడుక, శివకుమారస్వామి దొంగనాయిక లేదు రా కొడుక. మనది దారి లోపల ఉన్నది రా నా కొడుక,
దారిలో బరున్నది రా నా కొడుకు.
దారి లోపల ఉన్నది తర్వరాల పట్నం ఊరి పేరు ఉగ్గొల్ల కోట మీ తాత ధర్మంగ మహారాజు నానవ్వ సత్యవాది గర్భాన పుట్టిడు నీ తండ్రి రాజా రక్త కుమారస్వామి రా కొడుక. నా కొడుక నేను చిన్ననాడు మీరు పుట్టినాక 6 నెలల పిల్లనాడు అవయ్య కాలమైపోయే మీ నానవ్వ సత్యవాది ఎడవ రంగు పాలించిన దాదుకున్న దాడు కొడుక పెరిగి పెద్ద పెరిగినాక మీ నాన్నకు నాకు పెళ్లి ఎత్తే గడియ తప్పి గర్భింతోటి నేను 3 గడియల గర్భవాది తోటి నేనుండగా మీ తాత ధర్మంగరాజు నా కొడుక
తాత ధర్మంగరాజు నా కొడుకు,
భక్తి కోరాకు కాదా ఓ నాయనా,
భక్తి కొరకు రాదా ఓ నాయనా.
భక్తి కొరకు పరంబాయి పట్టిండురో బాయిలో నీళ్ళు వల్లేదు కోటి వేల ఒట్టెళ్ళు కోటి వేల ఉక్కరళ్ళు ప్రాణం పోయిందట. నర్ర అంట నరహారం కోరింది కాబాయి కొడుక, తండ్రి వీణ గండం వచ్చింది కాబాయి కొడుక. కొడుక ఒక్క కొడుక వాని అడవి లోపల నీ నానమ్మ సత్యవాది తోలింది. తండ్రి వీని గండం కొడుక నా మీద వచ్చినాక బిడ్డో నేను కనలేదు నిన్ను పెంచలేదు కానీ నిన్ను దాదుకున్న బిడ్డ కొడుకు వేన జాడల్ల బొమ్మ అడవి లోపల కొడుక మేము కూడా ఇద్దరం ఎరవత్తుంటారు నాయన. కొడుక అడవిలా ఉంటే నా కొడుకు
అయ్యా అడవిలా ఉంటే నా కొడుకు,
కొడుక లేని దుబాలు ఉంటే ఓ నాయనా
అయ్యా లేడు గోపాలు ఉంటే ఓ నాయనా.
నేను దుబదాపం ఆగకుండా మీ నానా నీళ్ళ తాడల్లాంటి ఎల్లిపోయింది కొడుక కుర్రాల కేసిన రెండు కూడు మధ్యలో ఉన్నాయి. నాకు అడప మంచి చేసిండు కొడుక, అడప మంచం మీద కూకుండి నా కొడుక మీ కన్న తండ్రి నాకు రెండు ఆనవాళ్ళు చెప్పిండు. ఆనవాళ్ళు నిత్యమైనాక కొడుకు 3 గడియల్ల నీ తండ్రి వస్తానన్నగా తండ్రి చూసిన 3 నల్ల పన్నెండు గడియలు అయిపోయినా నీ కన్న తండ్రి నీళ్ళు పట్టుకొని రాపాయరా నాయన.